Narsapur దగ్గర మంగళపర్తి.
ఎర్రగడ్డ.
ఈ ఫస్ట్ టైం ఇప్పుడే వేరే వాళ్ళు చెప్తే వచ్చిన.
ఓకే, ఏం తీసుకున్నావు ఈరోజు?
యాభై ఐదు
యాభై ఐదు ఒకటేనా?
ఒకటి.
ఎన్నేళ్ళు చూడి?
మూడు.
మూడేళ్ళు చూడు. ఎన్నో ఈత బరి చెప్పినాడు? ఎన్నో ఈత బరి?
ఇదా మళ్ళీ ఇంత మూడోది అవుతుంది, ఇప్పుడు రెండోది.
రెండోది. ఎంత చెప్పారు చెప్పటం?
చెప్తాం డెబ్బై వేలు చెప్పిండు.
డెబ్బై వేలు. నువ్వు ఎక్కడి నుంచి అడిగినావు మరి?
యాభై నుంచి అడిగిన, యాభై రెండు అన్న గద పట్టుకున్నా కథం, ఇక ఏది లేదు, దళా గిలా ఏం లేదు,
లేదు, దళారు లేరా? దళారు డైరెక్ట్ తీసుకున్నావా రైతు దగ్గర?
డైరెక్ట్.
చూసినావా మార్కెట్?
చూసినావా, మస్తుగుంది, మస్తు రేట్లున్నాయి.
ఓ ఎక్కువ ఉన్నాయా రేట్లు?
ఆ బంగారం రేట్లు అయింది ఫస్ట్.
అంతేనా? ఎక్కువ చెప్తున్నారా?
ఎక్కువనే చెప్పాడు. యాభై లోపల అనుకున్నా కానీ కాలే. సుళ్ళు బారు అట్లనే దొరుకుతాయని చెప్తేనే వచ్చిన ఇక్కడ. ఇక వద్దు, ఒకటే చాలు.
చాలా ఉన్నాయా?
ఉన్నాయి రోడ్డు
ఎక్కడి నుంచి తీసుకున్నా?
ఆయన మా నా ఊళ్ళోనే ఉన్నాయి, మా ఇంట్లో పుట్టినాయి,
ఊర్లో. మరి మీకు నర్సాపూర్ దగ్గరే కదా, మరి అక్కడ లేవా?
దగ్గరనే అయితే. ఏ అటు మంచిది రాదు మాల్,
మాలరాజు
జేజేపూర్ వస్తుంది.
పచ్చి బర్రెలు అంతే కదా.
పచ్చిపాలు వస్తాయి, ఇవి కూడా వస్తాయి సుడిపాలు. ఇదా డెబ్బై ఐదు వేలు చెప్పిండు.
ముర్రా బ్రీడా?
ఎర్రగున్నాడు చూడు ఆయన. గదవ పట్టుకున్నా, కడుపులో తల పెట్టినా, ఈ యాభై ఐదుకి కూడా పెట్టినా.
పైసలు లేవని చెప్పినావు ఇంకా.
ఇక నాతో కాదన్న, ఈ దైవం టీం అంటే రైతును అంటే ఇక పోనీ అన్నాడు.
ఇచ్చినాడు ఇంకా. చెక్ చేయించినావు మరి?
చెక్ చేపించి మూడు నెలలు కట్టుకో,
మూడు నెలలు చెప్పినాడా? మూడు నెలలు కన్ఫర్మ్. ఇంకా తీసుకుంటావా?
ఇక తీసుకోను, ఇక చాలు ఉన్న కాడికి
చాలు ఇంకా. మరి ఆటో?
ఆటో మాట్లాడుకోవాలి.
కరీంనగర్ జిల్లా గంగాధర మాది మండలం గంగాధర.
గంగారం గంగారం గంగారం.
గంగాధర. మా పేరు సత్య. ఇప్పుడే ఫస్ట్ టైం, ఇప్పుడు ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం ఎట్లా వచ్చి తెలిసింది ఎర్రగడ్డ?
మామూలుగా టీ టీలో చూస్తున్నా చూస్తే టీలో చూస్తే పోయి రావాలని అంతే అని కాచిపడి అలా వచ్చినాం అనుకున్నాను. మీరు చూద్దామని అంతే.
ఓకే, చూద్దామని వచ్చినావు.
చూద్దాం ఇక డబ్బా గిట్టితే కొనుక్కొని వస్తామని ఇక డబ్బులు పట్టుకొని వచ్చాను. ఎట్లయితే అట్లయినా అట్లా. ఇక గిట్టినాయి, ఇక గిట్టినాయి ఐదు వేలు గిట్టినాయి.
ఏం తీసుకున్నావు?
ఇవి ఐదు గిట్టినాయి వీటిలు. అవి మా మా తమ్ముడు కొన్నాడు, అవి ఇవేమో నేను కొన్నా.
ఎంత కొన్నావు?
డెబ్బై రెండు
డెబ్బై రెండు. ఐదు దూడలు.
ఐదు.
ఒక్కోటి ఎంత?
ఈ ఒక్కొక్కదానికి ఇరవై ఒకటి ఇట్లా పడ్డట్టు.
ఇది ఎంత పడింది?
ఇరవై ఇరవై పదహారు వేలు ఇది.
ఇరవై.
ఇగో ఇది ఇది పది, ఇది పది ఇట్లా పడ్డాయి.
దుడ్డు లేని తీసుకున్నావే దొడ్డులు ఎందుకు తీసుకున్నావు?
అదే తీసుకునే ఉంటే ఉండని అది అని
షెడ్ ఉందా?
ఉంది, షెడ్ ఉంది.
బాయికాడ ఇడుస్తావా?
ఇక బావి కాడనే ఇడుచుడు, అక్కనే షెడ్ ఉంది.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు సాక్కోవాలి ఇవి?
రెండు ఏళ్ళు చదవాలి, రెండు మూడు ఏళ్ళు చస్తే అది అవుతుంది. ఇది ఆడా చస్తే అది కడుతుంది, అది ఆడా చదవాలి.
ఎలా చదవాలి?
ఇవి రెండేళ్ళు మూడేళ్ళు చదవాలి.
అగ్గు రేటేనా?
ఇక అగ్గు అంటే ఇక చిన్న దుడ్డలు కాబట్టి ఇక అగ్గని అనిపిస్తా.
ఐదు ఐదు ఎంత చెప్పారు చెప్పటం?
ఐదు
ఎంత చెప్పినారు?
ఓ చెప్పుడు బాగానే చెప్పిర్రు, ఒక్కొక్క దానికి ఇరవై ఇరవై ఐదు చెప్పిర్రు. సగానికి సగంలే.
నువ్వు ఎక్కడి నుంచి అడిగినావు మళ్ళా?
మళ్ళీ మేము పన్నెండు పదమూడు నుంచి అడిగినాం, అట్లా పదిహేను పదహారుకి ఇచ్చారు ఇక.
మాది తంగళ్లపల్లి, సిరిసిల్ల రాజన్న జిల్లా, గ్రామం తంగళ్లపల్లి, మండలం తంగళ్లపల్లి. జతకు వచ్చేసి దూడలు కాబట్టి మాకు తొంభై ఐదు వేలు పడ్డది. ఇవి తీసుకపోతే ఒకటి కొనాలంటే లక్ష లక్ష యాభై వేలు ఉంది బయట. ఇవి తీసుకొని కొద్దిగా ఒక ఐదు ఆరు నెలలు చేసుకుంటే దానికి కొద్దిగా పెంపు ఉంటాయి, ఇంట్లో పెరిగినట్టు ఉంటాయి కాబట్టి తీసుకోవద్దు.
సాక్కోండి.
కట్టు దూడలు ఇవి, కట్టు దూడలు.
కట్టు దూడలు సంవత్సరాలు సాక్కోవాలి.
ఇప్పుడు మాకు ఐదు ఆరు నెలల వరకు ఎతకత్తాయి. అప్పుడు వచ్చిన కనుక మాకు మళ్ళీ దాదాపు వన్ ఇయర్ లోపల పాలకు ఇరవై దాకా చెప్పారు, ఒకటి అరవై చెప్పారు. మేము తొంభై ఐదు వేలకు రౌండ్ ఫిగర్ చేసుకున్నాం జతకు. జతకు ఇవి ఇరవై ఐదు నెలల దూడ ఒక్కొక్కటి, ఇరవై ఐదు నెలలు, ఇరవై ఐదు నెలలు ఉంటుంది దూడ ఒక్కొక్కటి. ఈ హర్యానా, హర్యానా ఇంకో జాప్రా ఉంది ఒకటి, హర్యానా ఉంది.
హర్యానా మంచిగా ఉంది అట్టయితే. ఓకే, పర్వాలేదా మార్కెట్?
మంచిగానే ఉంది.
రేట్లు ఎక్కువ చెప్తున్నారా?
ఏ రేట్ ఏమి ఎక్కువ చెప్పారు, మంచిగానే ఉంది.
రీజనబుల్.
రేటు రీజనబుల్ ఉంది, మంచిగానే ఉంది.
ఓకే, రైట్ కాకా.
నేను సిద్దిపేట నుండి వచ్చిన శ్రీనివాస్ రెడ్డి నా పేరు. ఈ రెండు బన్నీ జాతి బర్రెలను తీసుకున్నాను.
ఓకే
నా మా రవి గౌడ్ అని ఇక నా ఫ్రెండు, ఒక పది ఏళ్ళకి వెళ్ళి ఇక
ఓకే. ఈ ఎర్రగడ్డ మార్కెట్ ఫస్ట్ టైం రావటం?
ఫస్ట్ టైం ఫస్ట్ టైమే రెండు ఇప్పించిండు. ఇక మళ్ళా వచ్చే సండే.
చూసి మార్కెట్ చూసి ఉంటారుగా, ఎలా అనిపించింది?
పర్లేదు, ఇక రైతులకు సఫిషియంట్ రేట్ ఉంది. ఇంకా ఆరు నెలల సుడి, ఏడు నెలల సుడి, తొమ్మిది నెలలు, ఇంకొన్నాయి రెండు కూడా ఇమీడియట్ తొమ్మిది నెలల సుడియే.
ఊరేనా?
ఇంకా వన్ మంత్లో బన్నీ
బన్నీ బూరి ఒకటి, మామూలు బన్నీ ఒకటి.
అదే.
బన్నీ ఒకటి.
అది బన్నీ బూరి, నైన్ మంత్స్ ప్రెగ్నెంట్.
ఓకే. ఎంత పడింది సార్ అది?
ఇది నాకు లక్ష పడ్డది, ఇది తొంభై ఎనిమిది వేలు పడ్డది.
ఓకే. ఎన్ని నెలలు సూడి చెప్పినారు?
ఇది తొమ్మిది నెలలు, ఇక వచ్చే నెలలో ఇంతది.
ఎంత పాలు ఎంత వాళ్ళు చెప్తారు రేటు.
ఇది కూడా అంతే. పాలు ఇది పది లీటర్ల పైన పన్నెండు లీటర్ల వరకు ఇస్తారు అని చెప్పారు.
పూరి స్పెషల్గా తీసుకోవటం ఏంటి కారణం?
ఇంకా థిక్నెస్ ఉంటుంది.
అంటే పాలు థిక్నెస్
చూసినాం మేము, సుడి కూడా చూసినాం.
ఆ, ఆ, ఓకే.
కలిపి పట్టంగానే కట్టింది కదా, బాగుంది అని.
అట్లానా? ఆ. ఇది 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 తెప్పించిన మొగ బన్నీ బన్నీ బన్నీ.
ఇది కూడా రవే బన్నీ.
ఆ, ఇది ఎంత పడింది రేటు?
ఇది తొంభై ఎనిమిది వేలు పడ్డది, నైంటీ ఎయిట్ ల్యాక్స్.
తొంభై ఐదు. చౌటం ఎంత చెప్పారు? చౌటం ఎంత చెప్పారు?
లక్ష ఇరవై ఐదు
లక్ష ఇరవై లక్ష ఇరవై ఐదు వేలు చెప్పిండ్రు.
ఆ. తీసుకుంటారా?
వచ్చే నెక్స్ట్ సండే చూస్తాం ఇక.
Next Sunday.
సఫిషియంట్ రేట్స్ బాగానే ఉన్నాయి, అట్లా అంతా పెద్ద వేరియేషన్ ఏం లేదు. కరెక్ట్,
చెప్పాను చెప్పు కస్టమర్.
అన్న అన్న పేరు శ్రీనివాస్ రెడ్డి సార్, మనని నమ్మి వచ్చిండు మార్కెట్కి. సో రెండు గేదెలు ఇప్పించిన, వాళ్ళు వన్ థర్టీ ఫైవ్ చెప్పారు, ఇది వన్ ట్వంటీ ఫైవ్ చెప్పారు. ఇక నా రికమెండేషన్ వల్ల ఇది నైంటీ ఎయిట్ ఇప్పించాను, ఇది వన్ ల్యాక్ ఇప్పించాను.
పాలు
వాళ్ళు సిక్స్టీన్ లీటర్స్ చెప్పారు, నేను టెన్ లీటర్స్ పెట్టుకోమని సార్కి చెప్పాను. ఎందుకంటే కస్టమర్కి ఎక్కువ ఇస్తే మళ్ళీ ఇంకోసారి మన దగ్గరకు వస్తారు, మార్కెట్ కూడా రావడం జరుగుతుంది. మార్కెట్లో బన్నీ, జాఫరాబాదు, మిన్నీ, ముర్రా, హర్యానా ఇవి గేదెలు వస్తుంటాయి.
మీ దగ్గర ఏముంటాయి స్పెషల్గా?
నా దగ్గర ఈ ఐదు వెరైటీలు వస్తాయి. సో నేను దోమల గురించి పెట్టట్లే, ఒక ఫోర్ మంత్స్ అవుతుంది. నెక్స్ట్ మంత్ నుంచి ప్లానింగ్ చేస్తున్నా తీసుకోవడం.
ఈ వారం తగ్గే రేట్లు ఎట్లా ఉండే రేట్లు?
ఈ వారం రేట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ నుంచి వన్ ల్యాక్ ఎబోనే ఉన్నాయి. ఏంటంటే మన కస్టమర్ని ఒకటే ఆలోచిస్తాం సార్, కస్టమర్ మంచి వెళ్ళింది అనుకో, కస్టమర్ ఇంకో పది మందికి రిఫరెన్స్ చేస్తారని. అంతేగాని నేను తక్కువ చెప్పడము అట్లా ఎవరు తక్కువ చెప్పరు. అవి
ఓకే, మీరు ఇప్పించినందుకు మీరు సాటిస్ఫై.
సాటిస్ఫై.
దేని దయ వల్ల సార్కి మంచి వెళ్ళాలి, ఇంకో పది బర్రెలు కొనాలి, అంతే చాలు.
అదే అదే అదే.
ఇంకో పది మంది రిఫరెన్స్ చేయాలి.